హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే ఫస్ట్ తర్వాత నేను మొత్తం ఫిబ్రవరి చెప్పినాక డిసెంబర్ది చెప్దాం అనుకున్నా. అయితే ఇక డిసెంబర్ది మేడం జనవరి చెప్పమంటున్నారు. ఇగో జనవరి, ఇప్పుడు డిసెంబర్, ఇక్కడ జనవరి, ఇది ఫిబ్రవరిది. ఫిబ్రవరి సగం అయిపోయింది ఆల్రెడీ. ఒక్కసారి జనవరి చేయండి మేడం అని చెప్తున్నారు. తప్పకుండా ఇక చేస్తానండి. జనవరిది ఎప్పుడు చేస్తానంటే రెండే రోజులలో మొత్తం చేస్తా. మీరే అంటారు, కామెంట్స్ కూడా రాసిర్రు, వీడియోలు చేయడం మీ బాధ్యత, లైకులు చేయడం మా బాధ్యత మేడం అన్నారు. మాట మీద నిలబడాలి. Thank you, thank you, thank you so much అండి. And good morning, good evening, good afternoon అందరికీ. స్పెషల్గా చెప్తున్నారు వాళ్ళకి కూడా, పద్మా మేడం, రజిత మేడం, సో వాళ్ళందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి, గుడ్ గుడ్ ఈవినింగ్ అండి. సో నా వీడియోస్ చూస్తున్నందుకు thank you, thank you so much అండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, చూస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు కూడా ఇట్లనే చూస్తుండండి. ఈ జనవరి రెండు రోజులు చేద్దామంటే రెండు రోజులలో చేసేద్దాం. మీరు అందరు మాట మీద నిలబడాలి. మరి మీరు ఏమన్నారు ఇప్పుడు? జనవరి మొత్తం షైన్ ఇండియా చేయండి మేడం, మీరు వీడియోలు చేయడం మీ వంతు అన్నారు కదా, ఓకేనా? మరి నేను చేస్తాను మీకు మాట మీద. మీరు కూడా లైక్ చేయాలి, షేర్ చేయాలి. Okay, thank you for watching. ఇలా ఏం చేద్దామంటే ఫస్ట్ గుకేష్ గురించి ఉంది, ఆయన బిట్టు ఖచ్చితంగా పడుతుంది కాబట్టి ఆయన గురించి మొత్తం తెలుసుకుందాం. ఓకే, ఇక ఎంత పాసిబుల్ అయితే అంత అంత పాసిబుల్ చేసేస్తా. ఓకే, దొమ్మరాజు దొమ్మరాజు గుకేష్ గురించి ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇవన్నీ ఇక ఈ మూడు చేసేస్తా. ఇవి తప్పకుండా ఇంట్లోకి వెళ్ళి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో మనకు డిఎస్సిలో. ఇదైతే బిట్టు పడే, బిట్టు పడితే ఇక్కడ పడే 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 బిట్టు పడే. ఓకే, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత దొమ్మరాజు గుకేష్. అట్లా కూడా ఇచ్చిండు, మనం వీడియో చేసిన, కానీ ఇలా కొంచెం ఇది జనవరిది కదా, చూద్దాం. అంతర్జాతీయ చెస్ సమ సమాఖ్య పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్. మీరు చిన్నగా షార్ట్ కూడా చేసుకొని రాసుకో రాసుకోవచ్చండి. ఇగో పద్దెనిమిదవది రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మ రాజు గుకేష్ కైవసం చేసుకున్నారు. ఎన్నోది ప్రపంచ కప్ ఇది? పద్దెనిమిదవది ప్రపంచ కప్. తర్వాత ఇట్లా చిన్న చిన్నగా రాసుకోవచ్చు మీరు. రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని భారత తెలుసుకున్న క్లాసికల్ ఫార్మాట్లో చైనా గ్రాండ్ మాస్టర్ డింగ్ లిరెన్తో డింగ్ లిరెన్తో ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున సింగపూర్లో జరిగిన ఈ ప్రతిష్టాత్మక ఛాంపియన్షిప్లో టోర్నీ ఆఖరి పద్నాలుగవ రౌండ్లో తమిళనాడుకు చెందిన గుకేష్ ఏడు పాయింట్ ఐదు ఆరు పాయింట్ ఐదు పాయింట్ల తేడాతో విజేతగా నిలిచారు. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, క్వశ్చన్ ఇలా ఏ విధంగా ఇస్తాడో అనేది తెలియదు, కాన్సెప్ట్ విధంగానే చదవాలి. ఇప్పుడు ఇంత పేజీ కూడా ఎట్లా రా అంటే నేను చెప్పిన కదా మీకు ఎన్నోసార్లు, డిఎస్సిలో క్వశ్చన్ ఎట్లా ఇచ్చిండు అని అంటే బద్దెన సుమతి శతకం ఇంతకుముందు కూడా నేను ఎన్నో దాంట్లో అది ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీకు ఆ చదివే కాన్సెప్ట్ తెలవాలని, మనకు మనకు తెలవాలని. అయితే ఏం చెప్పి అంటే సుమతి శతకం ఎవరు రాసిర్రు అంటే బద్దెన రాసిండు. బద్దెన ఏం రాసిండు అంటే సుమతి శతకం రాసిండు. అయితే క్వశ్చన్ ఎట్లా అడిగిండంటే చాళుక్యుల రాజు ప్రభువు, చాళుక్యుల ప్రభువు చేత రాయి రాసిన రాయబడిన శతకం ఏదని ఇచ్చాడు. సో అది కూడా బద్దె అది కూడా సుమతి శతకమే అవుతుంది. అదే తిరిగిట్లు ఇస్తున్నాడు అన్నట్టు. అంటే మీరు కాన్సెప్ట్గా చదవాలి. ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని వచ్చినాయి, ఇది ఎన్నో కప్పు, ఇది ఎన్నో కప్పు దుపే గుకేష్ అనేది అందరికీ తెలుస్తుంది. కానీ ఎన్నోది పద్దెనిమిది, ఏది ఇది పద్దెనిమిది, ఎన్నోది రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు ఈ సంవత్సరం ఉంది కాబట్టి టైటిల్ అని మనకు గుర్తుంటుంది. తర్వాత క్లాసికల్ ఫార్మేట్లో, ఎందులో ఇది క్లాసికల్ ఫార్మేట్లో ఎవరితో? చైనా గ్రాండ్ మాస్టర్ ఎవరితో? డింగ్ లిరేన్తో, డింగ్ లిరేన్తో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున ఎక్కడ? సింగపూర్లో ప్రతిష్టాత్మక ఛాంపియన్ టోర్నీ ఆఖరి పద్నాలుగవ రౌండ్లో, ఎన్నో రౌండ్లో తమిళనాడుకు చెందిన గుకేష్ ఈ పాయింట్ల తేడాతో విజేతగా నిలిచారు. ఎన్ని వంద క్వశ్చన్లు కూడా తయారు చేయొచ్చు ఈ మె ఇంట్లో. మీరైతే షార్ట్ ఫామ్గా ఖచ్చితంగా రాసుకోవాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు ఇంతే. ఇక విజేతగా నిలిచిన దొమ్మరాజు గు గుకేష్కు ట్రోఫీతో పాటు పదకొండు పాయింట్ నలభై ఐదు కోట్ల నగదు బహుమతి కూడా దక్కింది. బాబో బాబో బాబో, ఇక చూడు, పదకొండు పాయింట్ పదకొండు పాయింట్ నలభై ఐదు కోట్లు బాబు నగదు బహుమతి కూడా దక్కింది. ఆ రన్నర్ అప్ లిరెన్ ఆయనకి తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు గెలుచుకున్నారు. చూసిరా, ఇగో మ్యాచ్ the following కూడా ఇచ్చే అవకాశం ఉందండి, మీరు అస్సలు ఒడగొట్టుకోవద్దు. దొమ్మరాజు గురించి ఇక ఇంతకంటే క్లియర్గా మనకు న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు ఇంక ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ వీళ్ళకి ఒక్క మార్కు కూడా ఒడగొట్టుకోవద్దు. అయితే ఈ ఛాన్షి ఈ ఛాంపియన్షిప్ మొత్తము ప్రైజ్ మనీ ఇరవై ఒకటి పాయింట్ పదిహేడు కోట్లు. ఒక గేమ్ గెలిచిన ప్లేయర్కి ఒకటి పాయింట్ అరవై తొమ్మిది కోట్లు లభిస్తాయి. మూడు గేములు నెగ్గిన గుకేష్కు ఐదు పాయింట్ ఏడు కోట్లు, రెండు గెలిచిన లిరెన్కు మూడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు దక్కాయి. మిగిలిన ప్రైజ్ మనీని సమానంగా పంచారు. గుకేష్ పద్దెనిమిది ఏళ్ల వయసులోనే ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలిచాడు. ఓకే, ఇగో ఇక్కడ ఈయనదే పద్దెనిమిది, అది కూడా పద్దెనిమిది. తర్వాత ఈ ఘనత సాధించిన అతిపిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. పంతొమ్మిది వందల మళ్ళీ అయ్యో ఇక్కడ చూడండి, ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రష్యా దిగ్గజ దిగ్గజం గారి కాస్పరోవ్ పేరిట ముప్పై తొమ్మిది ఏళ్లుగా ఉన్న రికార్డును భారత గ్రాండ్ మాస్టర్ గుకేష్ అధిగమించాడు. క్లాసికల్ చెస్లో ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలిచిన పిన్న వయస్కుడిగా ఇప్పటి వరకు కాస్పరోవ్ ఇరవై రెండు ఏళ్ళ ఆరు నెలల ఇరవై ఏడు రోజులు పేరిట రికార్డు ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున ఈ రికార్డును గుకేష్ పద్దెనిమిది ఏండ్ల ఎనిమిది నెలల పద్నాలుగు రోజులు, అవు పద్దెనిమిది ఎనిమిది పద్నాలుగు రోజులు అధిగమించారు. ఇవి రెండు నాలుగు నాలుగు ఎనిమిది అని గుర్తుపెట్టుకోరు. నాలుగు నాలుగు ఎనిమిది గుర్తుంటుంది కదా. చెస్ దిగ్గజం విశ్వనాథ విశ్వనాథన్ ఆనంద్ ఐదు సార్లు తర్వాత ప్రపంచ క్లాసిక్ చెస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన రెండో భారతీయుడిగా గుకేష్ నిలిచాడు. ఇక చూడండి మళ్ళీ ఇది కూడా క్లాసిక్లో రెండో భారతీయగా రెండో భారతీయుడిగా అంటే మొదటి ఆయన ఎవరు? విశ్వనాథన్ ఆనంద్ నిలిచాడు. రెండు వేల సంవత్సరంలో తొలిసారి ప్రపంచ ఛాంపియన్షిప్. మెల్లగా చదువుతున్నా నేను, కొంచెం దయచేసి ఇంట్లో ఒడగొట్టుకోద్దు మార్కు. విశ్వనాథన్ ఆనంద్ చివరగా రెండు వేల పన్నెండులో ఈ హోదాలో ఆ హోదాలో కొనసాగాడు. రెండు వేల పదమూడులో మాగ్నస్ కార్ల్సన్ నార్వే చేతిలో ఓడిపోయాడు. గుకేష్ టీంలో ఐదుగురు గ్రాండ్ మాస్టర్లు, జిఎం, ఒక ఇంటర్ ఇంటర్నేషనల్ మాస్టర్ ఉన్నారు. భారత ఆటగాడు ఆంధ్రప్రదేశ్ గ్రాండ్ మాస్టర్ పెన్ పెంటేలా, గ్రాండ్ మాస్టర్లు గ్రెగోచర్ గజెస్కి, రోడోస్లావ్ వోజోసెక్, జావ్ క్రిస్టఫ్ డ్యూడాలతో పాటు పోలాండ్కే చెందిన ఇంటర్నేషనల్ మాస్టర్ జాన్ క్లిమ్ క్లోమ్స్కీ వీరిలో ఉన్నారు. German grand master Vincent Keymer కూడా గుకేష్ టీంలో సభ్యుడే. ఇక చూడండి, మీరు ఎవ్వరు కానీ ఆ డేట్లు ఆ డేట్లు ఎవ్వి చూడొద్దు. మళ్ళా డిఎస్సి వస్తుందా, మళ్ళా టెట్ వస్తుందా అని మళ్ళీ షురు చేసుర్రు అందరు ఫోన్లు చేసుడు, మేడం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. ఎప్పుడు వచ్చినా సరే బస్సు బస్ స్టాండ్కి రావడం తథ్యం. అది ఎప్పుడు వస్తుందో కొంచెం లేటుగా రావచ్చు. అది లేటుగా వస్తుందని మీరు లేటుగా వెళ్ళిర్రు అనుకోండి, జీవితం ఆయనతో ఏటో పోతుంది. మరి అర్థమైందా? ఆ బస్సు వస్తుందని తెలుసు, లేటుగా వస్తుంది. లేటుగా వచ్చినా అక్కడ వేచి ఉండాల్సిందే. అది వచ్చేదాకా నేను ఎటన్నా పోయొత్తా అంటే ఆయనతో బస్సు పోతుంది, జీవితం ఎటో పోతుంది. మరి ప్లీజ్ దయచేసి అట్లా వేయకండి, తప్పకుండా వస్తుంది నోటిఫికేషన్. ఒక నెలనో పదిహేను రోజుల్లో లేట్ వస్తుంది. దాన్ని డేటు జాబ్ కొట్టేటోడు ఎప్పుడు డేట్లు చూడండి, వస్తుంది అంటే వస్తుంది, లేట్ అయినా వస్తుంది. అప్పటి వరకు నువ్వు డేట్లు చూసుకుంటూ కూర్చోవద్దు. వస్తుంది అంతే, బస్సు వస్తుంది అంతే, లేట్ వస్తుంది. అది లేట్ వస్తుందని లో లేటుగా పోతే దేనికి పనికి రాకుండా పోతాం. అది వచ్చేదాకా వేచి చూడాలి. మళ్ళీ వేరే వీడియోస్ చదువు విడిచిపెట్టి వేరే వీడియోస్ ఎవ్వి చూడొద్దండి నాకు తెలిసి అయితే.
ఈవెన్ వేరే టైంపాస్ వీడియోస్ అస్సలు చూడొద్దు. ఎవైనా సరే టెట్టు మళ్ళీ టెప్పుడు ఎప్పుడు అనుకుంటున్నారు, మళ్ళీ డిఎస్సి ఎప్పుడు అనుకుంటున్నారు అనే ఏది వీడియో చూడ వచ్చినప్పుడు ప్రామాణికమైన, నేను అందుకే చెప్తున్నా పదే పదే, ప్రామాణికమైన ఒక పేపర్ చదివితే చాలు, వాళ్ళు ఇస్తాడు నీకు. చదువు చదువు తప్ప అంటున్నా నేను అనవసరంగా. అంటే చదువు గురించి ఈ వీడియో కాదు, ఏ వీడియోస్ అయినా చదువు గురించి తప్ప ఇంకా వేరే ఎప్పుడు ఆ డేట్లు చూడొద్దబ్బా, డేట్లు చూడొద్దు దయచేసి. డేట్ల వల్ల చాలా నష్టపోయినరు ఇంతవరకు, ఇప్పుడు కూడా నష్టపోతారు. చదివేటోళ్ళు అందరూ చదువుతారు, డేట్లు చూస్తలేరు. అది వస్తాడు, ఎన్నడో వస్తుంది, బస్సు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది అంతే. పద్దెనిమిదిగా నాది సోదీసి పెట్టి చెప్తారు. ఇక పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పన్నెండు వరకు సింగపూర్లో జరిగింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో రష్యా గ్రాండ్ మాస్టర్ ఇయాన్ నిప్ నిపోమ్ నిపోమ్నిషిని ఓడించి చైనాకు చెందిన డింగ్ లిరెన్తో తొలిసారి ఛాంపియన్ ఛాంపియన్గా ఆవిర్భవించారు. సో అతి పిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్గా నిలిచి రికార్డు సృష్టించిన దొమ్మరాజు గుకేష్ను గౌరవించే విధంగా ప్రత్యేక పోస్టల్ స్టాంపుతో కార్డును ముద్రించేటట్టు బెంగళూరు జనరల్ పోస్ట్ ఆఫీస్ అధికారులు తెలిపారు. ఇగో ఈడ కూడా బా బిట్టు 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 బిట్టు, ఇది కూడా ఇంపార్టెంట్. ఎవరది చెప్పింది? ఇగో బెంగళూరు జనరల్ పోస్ట్ ఆఫీస్ అధికారులు చెప్పారు. ఏంటిది? ప్రత్యేక పోస్టల్ స్టాంప్ అండి, చాలా ఇంపార్టెంట్. దొమ్మరాజు గుకేష్ నేపథ్యం: తమిళనాడులోని చెన్నైలో స్థిరపడ్డ రజనీకాంత్ పద్మ దంపతులు. రజనీకాంత్ హీరో, పద్మ దంపతులకు రెండు వేల ఆరు గుకేష్ జన్మించారు. గుకేష్ తండ్రి రజనీకాంత్ స్వస్థలం తిరుపతి జిల్లాలోని సత్యవేడు సమీపంలోని పిచ్చాటూరులో మండలంలో చెంచురాజు కండ్ర. సుశీరా, ఇవాళ రేపు కవుల గురించి డిస్టిక్లు ఊర్లు కూడా అడుగుతారు. దేన్ని తక్కువ అంచనా వేయొద్దండి, నేను మెల్లగా చెప్తున్నా అందుకే. చెన్నైలోని వెలం వెలమ్మల్ స్కూల్లో ప్రాథమిక విద్య అభ్యసించిన గుకేష్ అక్కడ చెస్ ఆటలో ఓనమాలు దిద్దాడు. అండర్ పదకొండు జాతీయ ఛాంపియన్గా గుకేష్కి మొదటిసారి గుర్తింపు లభించింది. పన్నెండు ఏళ్ల ఏడు నెలల పదిహేడు రోజుల వయస్సులో గ్రాండ్ మాస్టర్గా నిలిచిన అతను పిన్న వయస్సులో గ్రాండ్ మాస్టర్గా మారిన ప్రపంచ రికార్డును పదిహేడు రోజుల తేడాతో కోల్పోయాడు. రెండు వేల ఇరవై నుంచి వెస్ట్ బ్రిడ్జ్ ఆనంద్ చెస్ అకాడమీతో విశ్వనాథ్ ఆనంద్ మార్గనిర్దేశనంతో గుకేష్ మరో స్థాయికి చేరాడు. చదువుతుంటే గూస్ బూమ్స్ వస్తున్నాయి నాకు నిజంగా. మీకు వింటుంటే వస్తున్నాయో లేదో తెలియదు కానీ ఇట్లా ఇట్లా వస్తున్నాయి నాకు. మన జనగణమన వింటే ఎట్లా వస్తుంది అట్లా వస్తున్నాయి. ఎందుకంటే ఇంత చిన్న వయసులో అసలు ఎట్లా చూడండి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికే కదా. రెండు వేల ఇరవై రెండులో దిగ్గజం కార్ల్సన్పై విజయం సాధించాడు. రెండు వేల ఇరవై రెండు ఒలింపియాడ్లో మొదటి బోర్డుపై వ్యక్తిగత స్వర్ణం గెలిచాడు. ఇవన్నీ మ్యాచ్ the ఫాలోయింగ్లో వచ్చి ఇంట్లో ఏది కరెక్ట్, ఇందులో గుకేష్కు సంబంధించింది సరి అయినది రాయండి అని ఇస్తాడబ్బా తప్పకుండా.
స్వర్ణం గెలిచాడు. రెండు వేల ఇరవై మూడు ఆసియా క్రీడల్లో పురుషుల జట్టుతో రజతం సొంతం చేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున కెనడాలోని టొరాంటోలో జరిగిన FIDE Candidates Classical chess tournament open విభాగంలో గుకేష్ విజేతగా నిలిచాడు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో భారత జట్టు చెస్ ఒలింపియాడ్లో స్వర్ణం సాధించడంలో గుకేష్ కూడా కీలక పాత్ర పోషించాడు. అండ్ ఇగో ఇది ఒక్కటి చదివే ముందు మీకు చెప్తా, ఈయన ఇంటర్వ్యూలో ఏం చెప్పింది తెలుసా గుకేష్? ఏం చెప్పలేదు. ఈయన ఏం చెప్పింది తెలుసా? అది అందుకోగానే అప్పుడే ఇస్తాడు కదా, ఇది కొన్ని మిలియన్స్ టైంలో నేను ఈ ఈ మూమెంట్ మిలియన్స్ టైం నా బ్రెయిన్లోకి వచ్చింది, ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది అన్నాడు. అంటే విజేత ఎప్పుడు మైదానంలో మైదానంలో ఆడడండి. విజేత ఎప్పుడు స్టా ఆట మొదలవ్వకముందే తనకు తెలిసిపోతుంది విజేత అని. అంటే కొన్ని మిలియన్ టైమ్స్ నేను ఈ మూమెంట్ నా బ్రెయిన్లో వచ్చింది కాబట్టి నా ఆచరణ అట్లా ఉంది అన్నాడు. మనం కూడా ఒక మిలియన్స్ టైంలో నేను టీచర్ని అయితా, నేను టీచర్ అయితే ఇట్లయితా, నేను టీచర్ అయితే గట్లయితా, నేను టీచర్ అయితే ఇట్లయితా అనేది మిలియన్స్ టైంలో నాకు ఉండాలి. ఇది చెప్పింది ఇంటర్వ్యూ, తను చెప్పింది ఇంటర్వ్యూలో చూడండి ఒకసారి మళ్ళీ రీల్స్లలో గుకేష్ రీల్స్ అని వస్తాయి కదా, తను చెప్పాడు ఇంటర్వ్యూలో, ఈ మూమెంట్ కొన్ని మిలియన్స్ టైంలో నా బ్రెయిన్లో కదిలింది అని అన్నాడు. అంటే అన్నిసార్లు నెమరేసుకుంటే కానీ అది రాలేదన్నట్టు. మనం నెమరేసుకుంటే ఏది రాదండి, నెమరేసుకుంటే ఏది రాదు, నెమరేసుకోకపోతే నెమరు వేసుకోకపోతే రాదు. అది చెప్పింది ఒకసారి వినండి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో విశ్వనాథ్ ఆనంద్ లైవ్ రేటింగ్స్ను అధిగమించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలైలో ప్రవీణ్ థెప్సే తర్వాత ఆనంద్ను దాటిన తొలి భారత ప్లేయర్గా ఘనత వహించి భా ప్రపంచ టాప్ టెన్ ర్యాంకింగ్లోని దూసుకొచ్చాడు. ప్రస్తుతం అతను రెండు వేల ఏడు వందల ఎనభై మూడు ఫీడే రేటింగ్తో కొనసాగుతున్నాడు. చూసిరా, ఇది గుకేష్కి సంబంధించిన ఇది పద్నాలుగు పద్నాలుగు నిమిషాలు ఉంది వీడియో. ఇది ఒక్క వీడియో చేసేస్తా, ఎందుకంటే ఇంకా వేరే చెప్తే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతారు. ఈ ఒక్కరు ఈ ఒక్క వీడియోతో ఒక్కటి కూడా పోవద్దు, ఓకేనా? అందుకే ఈగో ఎంత మంచిగా ఎంత బోలాగా ఉన్నాడు చూసిండ్రా, ఎన్ని మిలియన్స్ టైంలో చెప్పుకున్నాడు కాబట్టి అట్లా అయింది. మనం కూడా కొన్ని ఏదైనా ఇప్పుడే కాదు, మనం రేపు స్పీచ్ ఇవ్వాలనుకుంటే ఎన్నిసార్లు అనుకుంటా ఓకే అద్దం ముంగట నిలబడి లా టాయిలెట్కి పోయినా కూడా అదే వస్తూనే ఉంటుంది. మనం రేపు స్పీచ్ ఏదైనా స్కూళ్ళల్లో ఇచ్చేది ఉందంటే రేపు ఏం చెప్పాలి ఏం చెప్పాలి గిట్ల చెప్తా గట్ల చెప్తా అని. నిజంగా అది నాకు కూడా స్కూళ్ళలో నేను రేపు స్పీచ్ ఇచ్చేది ఉందంటే నాకు ఇప్పటి నుంచి అదే వస్తూనే ఉంటుంది. ఇక ఇట్లా చెప్తా కాదు గిట్లా చెప్తాను, సేమ్ పోయి మళ్ళీ మనం అట్లనే చెప్తాం అలా. అది కూడా ఏది కూడా నా అంతే, ఓకేనా? అందుకే నేను చెప్తున్నా డిఎస్సి గురించి ఆలోచించొద్దు, అది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వస్తుంది అంటే చెప్పినా కదా, ఒక బస్సు వస్తుంది అని బస్ స్టాండ్లో అక్కడ పర్టికులర్గా రాసి పెట్టి ఉన్నది కాబట్టి ఒక గంటనో రెండు గంటలు లేట్ వస్తుంది, కానీ అది బస్సు వచ్చుడు మాత్రం తథ్యం. అప్పటి వరకు మీరు అనవసరంగా ఆలోచించి అన్ని థంబ్నెయిల్ చూసుకుంటా వీడియోస్ చూసుకుంటా చదువుకు సంబంధించిన వీడియోస్ మాత్రమే చూడండి.
డేట్లు చూడండి, డేట్లు రోజులు ఎవి చూడడు. ప్రామాణికమైన ఒక పేపర్, మీకు నచ్చిన ప్రామాణికమైన పేపర్ చదవాలి. ఎందుకంటే ఆ రోజు అప్డేట్ అన్నీ ఇస్తూనే ఉంటాడు, అవి తెలుసుకోవాలి అంతే. ఓకేనా? నచ్చిందా మరి? ఇక నేను చెప్పుడు నా వంతుగా అన్నీ వేసేస్తా, టక్క టక్క వేసేస్తాను, మీరైతే ఇనోరి. ఓకేనా? తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. అండ్ తెలుగు చేస్తాను, తెలుగు చేస్తున్నా కంటిన్యూగా తెలుగు సైకాలజీ, పి విద్యా దృక్పథాలు, పిఐ, తెలుగు అండ్ తెలుగు సాహిత్యం. ఓకేనా? ఇవి కంటిన్యూ అవుతున్నాయి, ఒకసారి చూడండి. ఒక్క ఒక్క రోజు ఇక నిన్న జ్వర జ్వరం వచ్చి నిన్న చేయలేకపోయినా. ఓకేనా? Thank you for watching, bye, take care. చెప్తా ఇక నెక్స్ట్ వీడియోలు అన్నీ అవి ఇవే చేస్తా. ఒక్క రోజు ఇవి రెండు రోజులలో ఖతం చేద్దాం. ఓకేనా? మీ మీ అభిప్రాయాలు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి అబ్బా, ప్లీజ్, దయచేసి రాయాలి. ఓకేనా? ఇగో నేను చెప్తున్నా కదా ఆయన ఏ రకంగా ఇస్తున్నాడు అనేది. ఓకే.